ఆదికాండం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును, ఆ తోట మధ్యను జీవవృక్షమును, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఆదికాండం మూడవ అధ్యాయం ఆరో వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునయుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఈ రెండు వచనాలను మనం పరిశీలన చేస్తే ఒక వచనము దేవుడు చేసిన సృష్టిని గురించి మాట్లాడుతుంది, మరొక వచనము హవ్వ చేసిన పాపం గురించి మాట్లాడుతుంది. హవ్వ పాపంలో పడిపోవటానికి కారణమేంటి? హవ్వ తప్పు చేయడానికి కారణమేంటి? సాధారణంగా మూడవ అధ్యాయం ఆరో వచనంలో ఉన్న విషయాన్ని మనం చదవగానే మనం అనుకునేది ఏంటంటే, హవ్వ ఎందుకు ఆ పండును తీసుకొని తిన్నది అని అంటే, ఆహారానికి మంచిదిగా ఉంది, కన్నులకు అందమైనదిగా ఉంది, వివేకమిచ్చు రమ్యమైనదిగా ఉన్నది గనుక ఆమె ఆ పండును తీసుకొని తిన్నది అని మనం భావిస్తాం. హవ్వ ఆ పండును తీసుకొని తినడానికి ఈ మూడే కారణాలా, లేకపోతే ఆహారముకు మంచిగా ఉండటమో రమ్యముగా ఉండటమో కారణమా? ఆహారానికి మంచిగా ఉన్నదాన్ని బట్టి, చూడ్డానికి రమ్యంగా ఉన్నదాన్ని బట్టి హవ్వ ఆ పండు తీసుకొని తినడానికి తెగించిందా, సాహసించిందా అని మనం ఆలోచన చేస్తే రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం మనకు తెలియపరిచే విషయం ఏంటంటే, హవ్వ ఏ పండు అయితే తీసుకొని తిన్నదో ఆ చెట్టు ఆ పండు మాత్రమే ఆహారానికి మంచివిగా, చూడ్డానికి రమ్యమైనవిగా లేదు అనే విషయము మనకు అర్థమవుతుంది. అంటే రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ఏం తెలియజేస్తుందంటే, దేవుడు మొలిపించినటువంటి చెట్లన్నిటిలో అలాంటి చెట్లు చాలా ఉన్నాయి. అంటే చూడ్డానికి అందమైనటువంటి చెట్లు, ఆహారానికి ఉపయోగపడేటువంటి చెట్లు చాలా దేవుడు మొలిపించాడు. అయితే ఆహారానికి మంచిగా ఉన్నటువంటి, ఆహారానికి ఉపయోగపడేటువంటి చెట్లు, చూడడానికి రమ్యమైనవిగా ఉన్నటువంటి చెట్లు, వాటికి సంబంధించినటువంటి పండ్లు మీరు తినొద్దు అని దేవుడు హవ్వకు కానీ ఆదాముకు కానీ ఆజ్ఞాపించలేదు. దేవుడు నిషేధాన్ని విధించింది కేవలము మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్షఫలము గురించి మాత్రమే.
అంటే మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్షఫలం ఒక్కటి పక్కకు పెడితే ఆ తోట మొత్తంలో ఆహారముకు మంచిదిగా, చూడ్డానికి రమ్యమైనవిగా ఉన్న చెట్లు చాలానే ఉన్నాయి. సో కేవలము ఈ ఒక్క కారణం చేత ఆహారానికి బాగుంటుందని, చూడ్డానికి రమ్యంగా ఉందని ఏదైనా ఒక చెట్టు పండును తినాలనుకుంటే ఆ మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్షఫలాన్ని పక్కకు పెట్టేసి కంటికి అందంగా కనబడినటువంటి లేకపోతే ఆహారానికి మంచిగా అనిపించినటువంటి చెట్లు, ఆ చెట్లకు సంబంధించిన పండ్లు ఆదాము గాని హవ్వ గాని నిరభ్యంతరంగా తినవచ్చు. ఎందుకంటే దేవుడు ఆ విషయాల్లో ఎలాంటి నిషేధాన్ని విధించలేదు. కానీ హవ్వ మాత్రము దేవుడు నిషేధాన్ని విధించినటువంటి పండు విషయంలో, చెట్టు విషయంలో సాతాను యొక్క మోసానికి లొంగిపోయి ఆ చెట్టు వైపు చూచి ఆ యొక్క చెట్టు యొక్క పండు ఆహారానికి మంచిదని, కన్నులకు అందంగా ఉందని, వివేకమిచ్చు రమ్యమైనదిగా ఉందని ఆ పండును తీసుకుని తిన్నదిగా ఉంది. ఇది మనకి ఏమి నేర్పిస్తా ఉంది? ఈ రెండు వాక్యాలను బట్టి లేదా ఈ రెండు వచనాలను బట్టి ఈరోజు మనం ఏమి నేర్చుకోవాలి? దేవుడు మన ఆనందాన్ని కోరుకునేవాడు, మనకున్నటువంటి ఆశలు తీర్చుకొనివ్వకుండా అడ్డుపడేవాడు కాదు. అయితే దేవుడు వద్దనేది ఏంటంటే దురాశల జోలికి వెళ్లకుండా జీవించమని దేవుడు మనకి ఎల్లప్పుడూ బోధించేటువంటి వాడుగా ఉంటాడు. మన యొక్క జీవితంలో ఏ వయసులో ఉన్నవారైనా కానీ వారి వయసును బట్టి, వారి స్థాయిని బట్టి, వారి స్థితిని బట్టి వారు కలిగి ఉన్న న్యాయబద్ధమైన కోరికలన్నీ తీర్చుకోవడానికి దేవుడు ఏమాత్రం అడ్డురాడు. దేవుడు దానికి ఏమాత్రం అడ్డు చెప్పడు. ఇంకా చెప్పాలంటే మనము దేవుడు అనుగ్రహించిన సృష్టిలో, దేవుడు చేసిన ఏర్పాటులో మనం సంతోషిస్తూ ఉంటే మనల్ని బట్టి దేవుడు ఇంకా సంతోషిస్తూ ఉంటాడు. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుడు అనుగ్రహించిన దానిలో మనం సంతోషించడమే ఒక రకంగా దేవుణ్ణి ఆరాధించడం. దేవుడు అనుగ్రహించిన మేర, దేవుడు అనుగ్రహించిన పరిధిలో మనం సంతోషించేటువంటి వారంగా ఉండాలి. అది దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటూ ఉన్నాడు. రమ్యమైనటువంటి చెట్లు, ఆహారమునకు మంచిగా ఉండేటువంటి చెట్లేవి తినొద్దని దేవుడు చెప్పలేదు. మధ్యలో ఒక్కటి మాత్రమే. ఈ శరీరానికి సంబంధించి మనము కలిగి ఉండేటువంటి కోరికలను నెరవేర్చుకోవడానికి, శరీర సంబంధమైన న్యాయబద్ధమైన కోరికలను నెరవేర్చుకోవడానికి దేవుడు తగిన ఏర్పాట్లు చేశాడు. భార్యాభర్తలు ఒకరితో ఒకరు సంతోషంగా గడపటం తప్పేం లేదు అందులో. దేవుడు చేసిన ఏర్పాటు అది. దేవుడు అందులో వారిని బట్టి ఇంకా దేవుడు సంతోషించేటువంటి వాడుగా ఉంటాడు. కానీ పాపం ఎప్పుడు అవుతుందంటే, ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా దేవుడు వద్దని చెప్పినటువంటి వాటి వైపు మన యొక్క దృష్టిని సారించి దురాశల వైపు మనం మళ్ళీ దురాశలను నెరవేర్చుకోవటానికి పరిగెడతామో అప్పుడు దేవుడు దాన్ని పాపమని ఎంచుతాడు. ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఉన్నంతలో తృప్తిగా ఉందాం. దేవుడు మనకి ఏమి ఇచ్చాడో ఇచ్చిన దానిలో తృప్తిగా ఉందాం. దేవుడు ఏ పరిధి మనకు విధించాడో, ఇదిగో ఇంతవరకు నీకని దేని విషయంలో దేవుడు హద్దులు నియమించాడో ఆ హద్దుల్లో మనం నిలబడి సంతోషంగా ఈ యొక్క జీవితాన్ని దేవునికి మహిమార్థంగా జీవించేటువంటి వారంగా ఉందాం. అంతేకాని దేవుడు మనకున్నటువంటి అవసరాలు తీర్చబడ్డానికి, మన శరీరం కోరుకునేటువంటి అవసరాలు తీర్చబడ్డానికి, మన శరీరానికి సంబంధించిన న్యాయబద్ధమైన కోరికలన్నీ తీర్చబడ్డానికి దేవుడు విధించినటువంటి హద్దులు దాటి, దేవుడు విధించిన హద్దుల్లో ఇవన్నీ మనకున్న న్యాయబద్ధమైన ప్రతి కోరిక తీర్చబడ్డానికి అవకాశం ఉంది. కానీ మనకున్న ఈ కోరికలను తీర్చుకోవటానికి దేవుడు విధించిన హద్దులు దాటి మనం బయటికెళ్ళి ఆలోచన చేసిన, అలా ప్రవర్తించిన దేవుని దృష్టిలో అది దురాశ అవుతుంది. దురాశ పాపం అవుతుంది. దురాశ గర్భం ధరిస్తే పాపమును కంటుందని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకిచ్చిన ప్రతి దానిలో సంతోషాన్ని వెతుక్కో, అందులో సంతోషించు. ఈ మాటలు వింటున్న మీరు వివాహమైన వారైతే నీ భార్యను బట్టి సంతోషించు, నీ భర్తను బట్టి సంతోషించు, నీ భార్యను నీ భర్తను ప్రేమించుటకు నేర్చుకో. అంతేగాని వారిని ప్రేమించుటకు మానుకొని వారిని ప్రేమించకుండా వారిని ప్రేమించడం పక్కన పెట్టి వేరే వారిని ప్రేమించడానికి, నీ యొక్క ప్రేమ వేరే వ్యక్తికి పంచడానికి ప్రయత్నం చేయడం అనేది పాపం అవుతుంది. మీరు ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఇంకా వివాహం కాని వారైతే నీ యొక్క జీవితంలో వివాహం కొరక ఎవరినైతే ఏర్పాటు చేయబోతున్నాడో అప్పటి వరకు నీ జీవితాన్ని పవిత్రంగా కాపాడుకోవటానికి ప్రయత్నం చేయి. అంతేగాని ఈ లోపల అనేకమైన వ్యర్థమైన దురాశలకు తావిచ్చి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించి దేవుని కోపానికి గురయ్యేటువంటి వ్యక్తివిగా ఏమాత్రం ఉండటానికి వీల్లేదు. సో దేవుడు ఈ మాటల ద్వారా నీతో మాట్లాడుతూ ఉంటే అన్ని విషయాలు ఇందులో చర్చించడానికి సమయం లేదు. ఏ ఏ విషయాలు న్యాయబద్ధమైన కోరికలో, ఏ ఏ విధమైనటువంటి న్యాయబద్ధమైన కోరికలకు ఏ విధమైన పరిష్కారాలు దేవుడు ఏర్పాటు చేశాడో ఆలోచించు. ఆ విషయాలు ఆలోచన చేసి ఆ న్యాయబద్ధమైన రీతిలో వాటిని నెరవేర్చుకోవడానికి ప్రయాసపడు. న్యాయబద్ధము కానటువంటి ఆ వాటన్నిటినీ, అన్యాయమైనటువంటి కోరికలను, దురాశ సంబంధమైన కోరికలన్నీ నీ యొక్క మనసుల నుండి తీసివేసుకుని పాపమునకు తావివ్వక దేవునికి ఇష్టమైన మార్గంలో జీవించేటువంటి వ్యక్తివిగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నట్టు నీకు అనిపిస్తున్నట్లయితే ఈ మాటలను బట్టి దేవుని సన్నిధిలో ఒక తీర్మానం చేసుకుంటూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన తండ్రి, పరిశుద్ధుడానికి స్తోత్రాలు. మా అవసరాలు ఎరిగిన దేవుడు, మాకేం కావాలో ఎరిగిన దేవుడు, మాకు అవసరమైనవి ఇవ్వటానికి నీవు చేసిన ఏర్పాట్లను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, మాకు మీరిచ్చినటువంటి, మీరు అనుమతించినటువంటి వాటిలో సంతోషించడం మాని అనేకమైన సందర్భాల్లో నీకు వ్యతిరేకమైన విధానాలను మేము ఎంచుకొని దురాశలకు మాలో తావిచ్చి మేము ప్రభువా ఇష్టానుసారమైన విధానంలో కొనసాగుతూ నీ కోపానికి, నీ యొక్క శిక్షకు పాత్రులంగా మారిపోతూ మేము కొనసాగుతున్నాం. నీ వాక్యం ద్వారా అలాంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ దినం సత్యాన్ని అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి. నువ్వేం ఆశిస్తున్నావో, ఏం కోరుకుంటున్నావో గ్రహించి వారి పట్ల నీకున్న ప్రణాళిక ఏంటో అర్థం చేసుకుని నీవు విధించిన పరిధిలో సంతోషంగా గడిపేవారుగా, నీవు విధించిన పరిధిలో నీకు ఇష్టమైన జీవితాన్ని జీవించేవారుగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి ఇందులో ఉన్న సత్యాన్ని ఇంకా లోతుగా అర్థం చేసుకోవటానికి నీ కార్యం జరిగించమని, బలపరచమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.